నమస్తే అండి, నేను మీ భవానీ కుస్మాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నానండి. ఆ భగవంతుడు అంటే నాకు ఎదురుగానే ఉన్నాడు భగవంతుడు, అందుకని ఆయన్నే చూసి చెప్తానండి నేను అందరం బాగుండాలని. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మగవాళ్ళు అంటే అబ్బాయిలు, పెళ్ళి కాని అబ్బాయిలు, పెళ్ళి కాని అబ్బాయిలకి తల్లిదండ్రులకి ఒక పెద్ద సమస్యగా మారిపోయిందండి. ఇవాళ రేపు అమ్మాయిలు దొరకడం చాలా కష్టమైపోయింది అబ్బాయిలకి. అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలా అంటే అమ్మాయిలు తక్కువైపోయారు. అమ్మాయిలు తక్కువైపోయింది కాక కానీ మళ్ళా కూడా కోరికలు ఎక్కువ అండి అబ్బాయిలకి. కట్నాలు కావాలి, తర్వాత అమ్మాయి చదువుకొని ఉండాలి, జాబ్ చేయాలి, మళ్ళీ కట్నం ఇవ్వాలి, బంగారు తేవాలి, ఇవన్నీ ఉన్నాయండి. ఇన్నుండి కూడాను ఇక్కడ అమ్మాయిలే తక్కువగా ఉంటే మళ్ళీ ఆ అబ్బాయిలకి పెళ్ళి కాలేదని ఏడిస్తే ఎట్లాగండి? ఫస్ట్ పొరపాటు చేసింది ఎప్పుడు? మా మా కాలంలో మేం పిల్లలుగా ఉన్నప్పుడే కడుపులో బిడ్డుంటే ఆడపిల్ల సిమ్టమ్స్ కనిపెట్టేవాళ్ళు. అప్పట్లో మంత్రసానులు ఉండేవాళ్ళు, సిమ్టమ్స్ కనిపెట్టేవాళ్ళు. అమ్మాయిలు కడుపులో ఉన్నారు అంటే అది తీపిచ్చేసుకోవడం, అబార్షన్ చేయించుకోవడము, లేదా హాస్పిటల్లో తెలుసుకుని అమ్మాయిలు అయితే వద్దనుకోవడం, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇప్పుడు రూల్స్ పెట్టారు కాబట్టి ఎట్లాగో కొంచెంలో కొంచెం ఎక్కడో కొంతమంది లంచాలు అవి తీసుకోకుండా డబ్బు కాసుపడకుండా ఉండే డాక్టర్లు ఉంటే ఆ పిల్లల్ని పుట్టేదాకా చెప్పకుండా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా కూడా ఉన్నారండి, మహాభావులు ఉన్నారు. ఎందుకంటే ఏ బిడ్డ మాకు ముందే చెప్పండి అనేవాళ్ళు కూడా ఉంటారు. లేదండి, ఆడపిల్లైనా మగపిల్లోడైనా ఒకటే, మగపిల్లవాడైనా ఆడపిల్లైనా ఇద్దరు ఒకటేనండి. ఎందుకంటే మనం పెంచే పెంపకాన్ని బట్టి ఆడపిల్లైనా మగపిల్లోడైనా సేమ్. రేపు ఫ్యూచర్లో అబ్బాయి అయితేనే మనల్ని చూస్తాడు, అమ్మాయి పరాయింటికి పోద్ది కదా అనే భావం పెట్టుకోకూడదు. ఇప్పుడు నాకు తెలిసి నలుగురు ఆడపిల్లలు ఉన్న తల్లి హ్యాపీగా ఉంటుంది, నలుగురు కొడుకులు ఉండే తల్లి హ్యాపీగా లేదండి. అక్కడ కొడితే ఇక్కడికి, ఇక్కడ కొడితే అక్కడికి, అట్లా ఒక పని తల్లి కానీ తండ్రి కానీ. ఇక ఇంకొకటి ఏంటంటే, ఇంకొక సమస్య ఏంటంటే, చేతి పనులు చేసుకునే వాళ్ళకి అమ్మాయిలను ఇవ్వడం లేదండి. అబ్బాయిలకి ఉద్యోగస్తులకు మాత్రమే ఇస్తాము అని అంటున్నారు. ఎంతవరకు సబబండి ఇది? చేతి పనులు అంటే అనాదిగా వచ్చింది చేతి పనులు. వైశ్యుడు అంటే వ్యాపారం చేయాలి, పాలికాపు పొలం దున్నుకోవాలి. ఎవరి వృత్తులు వాళ్ళకు ఉంటాయండి, కుల వృత్తులు అంటారు వాటిని. ఆ వృత్తులు ఉండేవాళ్ళు ఆ పనులు చేసుకోక తప్పదండి. ఇప్పుడంటే చదువు ఇవన్నీ వచ్చేసాయి. అట్లా కాకుండా ఇవన్నీ కాకుండా ఎవరు వృత్తులు వాళ్ళు చేసుకొని చదువుకున్న వాళ్ళు చదువుకోవచ్చు, చదువుకోని వాళ్ళు చదువుకోకపోవచ్చు. కానీ వాళ్ళు చేసే వృత్తిని అపహాస్యం చేయకూడదని నేను అనుకుంటాను. చదువుతో పాటు జ్ఞానం పొందాలి, జ్ఞానంతో పాటు ఉద్యోగం చేయాలి. ఇప్పుడు కాలంలో అయితే చదువుకున్న వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకే అమ్మాయిలను ఇస్తున్నాము అంటున్నారు కాబట్టి తెలివిగా ఉండేవాళ్ళైతే ముందు జాబ్లో జాయిన్ అయిపోయి పెళ్లి చేసుకొని ఆ తర్వాత జాబ్ వదిలేసేసి బిజినెస్ చేసుకుంటున్నారు. అక్కడ కూడా వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. ఎందుకంటే ఇది తెలివైన వాళ్ళ పని. కానీ కొంతమంది అమాయకులు బిజినెస్లోనే ఉండిపోయో లేకపోతే చదువుకోకో వాళ్ళ వృత్తులు చేసుకుంటూ వాళ్ళు చేతి పనులు చేసుకుంటూ ఉన్నారు. అప్పట్లో చదువు లేకుండా వృత్తులు చేసుకొని బతికే వాళ్ళకి పిల్లల్ని ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడైతే మా చేతి పనులు, ఈ బయట పనులు చేసుకునే వాళ్ళకి, అంటే సొంత పనులు చేసుకునే వాళ్ళకి, చేతి పనులు చేసుకునే వాళ్ళకి పిల్లల్ని ఇవ్వడం లేదు. ఎందుకంటే వాళ్ళకి అభద్రత. మా మా అమ్మాయిని అక్కడ ఇచ్చామంటే నెల వచ్చేటప్పటికి వాళ్ళకి జరుగుద్దో లేదో, ఆ అబ్బాయి సంపాదిస్తాడో లేదో, ఇంట్లోనే ఉంటాడేమో, ఇవన్నీ భయాలు ఉంటాయండి. అందుకని జాబ్ ఉంటేనే మా అమ్మాయిని ఇస్తాము అని అంటారు. కనీసం ఒక ట్వంటీ థౌజండ్ జాబ్ శాలరీ వస్తే చాలు మా అమ్మాయిని ఇస్తాము అనే వాళ్ళు ఉంటారు. కానీ అదే పౌరోహిత్యం కానీ లేక ఇప్పుడు వుడ్ వర్క్ అని, తర్వాత ఈ బిల్డింగ్ పనులని ఇలాంటివన్నీ చేస్తుంటారు కదండి. వాళ్ళు చేతి వృత్తులు చేస్తుంటారు కదా, వాళ్ళు వీళ్ళు ట్వంటీ థౌజండ్ సంపాదిస్తే వాళ్ళు నెల వచ్చేటప్పటికి ఫిఫ్టీ పైనే సంపాదిస్తారండి. నాకు తెలిసి నా కళ్ళ ముందు నేను చాలా మందిని చూస్తున్నాను, ఫిఫ్టీ థౌజండ్ సంపాదిస్తారు. కానీ నమ్మి అమ్మాయిని ఇవ్వడం లేదు. ఎందుకంటే వాళ్ళు జాబ్ చేయడం లేదు అని. మన అవసరాన్ని బట్టి మన అమ్మాయిని ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఈ జాబుల్నే చూడకూడదండి. వాళ్ళు మనుషులే కదా, అది కూడా చూడాలి. ఇప్పుడు నాకు జరిగిపోయింది కదా అని నేను మాట్లాడట్లేదండి. నేను మా అబ్బాయి చదువుకొని డిగ్రీ కంప్లీట్ చేశాడు, ఎంబీఏ చేశాడు, సిడబ్ల్యూఐ చేశాడు. ఇన్ని చేసినా కూడాను మేము మా అబ్బాయికి నచ్చిన అమ్మాయినే చేసుకున్నాం. మేము ఈ రూల్స్ ఇవన్నీ పెట్టలేదు. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి అనుకున్నదే అంతే, వాళ్ళకి నచ్చిన పిల్లల్ని వాళ్ళు చేసుకోవాలి అనని. ఇప్పుడు ఏంటంటే చాలామంది ఇష్టపడిన పిల్లల్ని కూడాను తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదండి. ఏజ్ బారైపోతుంది పిల్లలకి. ఇలాంటప్పుడు ఎలా చేయాలి? ఆ పిల్లలు ఇట్లా తల్లిదండ్రులకు చెప్పుకోలేక, ఇట్లా ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేక మధ్యలో బాధపడిపోతున్నారు. కానీ దయచేసి మీరు పిల్లల్ని ఆ విధంగా బాధ పెట్టకుండా వాళ్ళు నచ్చిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం జాబ్నే నమ్ముకోవడానికి లేదండి. నాకు తెలిసిన ఒక అబ్బాయి అయితే మా మాకన్నా ఒక నాలుగైదేళ్ళు పెద్దవాళ్ళు ఉంటారండి. వాళ్ళ పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఒక అబ్బాయి పెళ్ళయ్యి పిల్లలు కూడా ఉన్నారు. ఆ అబ్బాయి ఒక స్కూల్లో పనిచేస్తున్నాడండి. ఆ స్కూల్లో పనిచేస్తుంటే ఈ మధ్య ఒక ఐదారేళ్ల ముందు దాకా స్కూల్లో పనిచేస్తుంటే ఆ ఫిఫ్టీన్ థౌజండే వచ్చేదండి.
అంటే ఆ మానేసే టైంకి ఫిఫ్టీన్ థౌజండ్ లోపలే వచ్చేది. తను రెంట్కి కట్టుకుంటాడా, ఇంట్లో భార్య పిల్లల్ని చూసుకుంటాడా, లేకపోతే ఇంటి అవసరాలు తీర్చుకుంటాడా? ఇట్లా ఆ అబ్బాయి అసలు అప్పులు పాలైపోయి ఇంకా లాస్ట్కి ఇంకా లాభం లేదని చెప్పని, తను బ్రాహ్మణ్ అండి, ఆ అబ్బాయి పౌరోహిత్యంలోకి వెళ్ళిపోయి ఒక దగ్గర శిష్యుడిగా చేరి, ఒక పూజారి దగ్గర శిష్యుడిగా చేరి ఇప్పుడు ఇంట్లోని పూజలైతేమి క్రతువులైతేమి అన్నీ చేస్తా ఈరోజు తను సొంతంగా ఒక ఇల్లుని కట్టుకొని ఇప్పుడు రెంట్ లేకుండా తన కూతుర్ని హ్యాపీగా చదివించుకుంటా బాగున్నాడండి. ఆ అబ్బాయే నోటితో చెప్పాడు నాకు, ఎందుకంటే నేను ఈరోజు నెల వచ్చేటప్పటికి లక్ష రూపాయలు సంపాదిస్తున్నానమ్మా అంటున్నాడు సొంతంగా పౌరోహిత్యం ద్వారా. పౌరోహిత్యం అంటే తక్కువ పని కాదండి, చాలా లాభం ఉంటుంది వాళ్ళకి. నేను ఈ మధ్య మూడు నెలల్లో నేను వాళ్ళకి స్వయం పాకం ఇవ్వడానికి వెళ్తున్నాను కదండి. అప్పుడే కాదండి, పండగలు పుణ్యాలు ఏం జరుగుతున్నా కానీ మనము గుడికి పోయినప్పుడు చూడండి మీరే, ఆ పండగ వచ్చింది అంటే ఆ వినాయక చవితి అయితే ఏమి, లేకపోతే అమావాస్య వచ్చినా పౌర్ణమి వచ్చినా ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు ఎంతమంది పూజలు చేసుకుంటారండి, ఎంతమంది డబ్బులు వేస్తారు దక్షిణగా. ఈరోజు దక్షిణలు వందల పైనేనండి, వంద లోపల ఎవరు ఇవ్వట్లేదు. అట్లాగా వంద ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఐదు వందలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, అట్లా ఉన్నారు. ఇలాంటి టైంలో ఈ పురోహితులకు పెళ్ళిళ్ళు కప్ప కాకపోవడానికి కారణం ఏంటి అంటే ఈ తల్లిదండ్రులకు ఉండే అభద్రత. పురోహితులకి ఆ అమ్మాయిలు కూడా బ్రాహ్మిన్స్ అయ్యి ఉండి వాళ్ళు కూడా నువ్వు జాబ్ చేసే అబ్బాయే కావాలంటే మీకు అర్థం కావట్లేదా? మీరు పౌరోహిత్యం, మీ తల్లిదండ్రులు, మీ తండ్రి పౌరోహిత్యంతో కదా నిన్ను చా చాకాడు, సంపాదించాడు, చదివించాడు, ఇవన్నీ అర్థం చేసుకోవాలి కదండి. అట్లాగే ఈ చేతి వృత్తులు వాళ్ళు కూడా ఏం తక్కువ కాదండి, జాబ్ చేసే వాళ్ళకన్నా కూడాను నాకైతే వాళ్ళే ఎక్కువ సంపాదిస్తున్నారని నేను అనుకుంటున్నాను. మీరు కావాలంటే మనసు పెట్టి ఆలోచించి మీ పిల్లల్ని నిరభ్యంతరంగా ఒక ఈ చేతి పనులు చేసుకునే వాళ్ళకి, సొంతంగా చేసుకునే వాళ్ళకి ఇవ్వచ్చండి. అదిగాక ఈ కాలంలో ఎవరండి తెలివి తక్కువగా ఉండేవాళ్ళు? తెలివితోనే బతుకుతున్నారు ప్రతి ఒక్కరు. మనం ఒంటరిగా వచ్చామండి భూమి మీదకి. ఈ ఒంటరిగా వచ్చి మనము ఈరోజు ఇంత గొప్పగా ఉన్నాము అంటే ఏంటి? మన తెలివే మనల్ని కాపాడుతుంది. మనకు ఎవరన్నా ఏమన్నా ఇచ్చారా, సహాయం చేశారా? ఏం లేదు కదండి. నా వరకు నేనైతే ఒట్టి చేతులతోనే బయటకు వచ్చి మా అత్తగారింటి నుంచి మా వారు సంపాదించే డబ్బులతోటి నా తెలివితోటి మా పిల్లల్ని ఇంత ఇదిగా చదివించుకొని ఇంత గొప్పగా చేసుకున్నానండి. నేను ఈరోజు నేను గొప్పగా చెప్పుకుంటున్నాను, నా గురించి గొప్పగా చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటారు. ఎందుకంటే మనకి తెలివి ఉండాలే కానీ, ఇప్పుడు ఒక భార్య భర్త ఉంటారు, వాళ్ళల్లో ఒకరికి తెలివి లేకపోయినా ఒకరు తెలివి ఉంటే చాలండి, ఆ సంసారం ఎంతో బాగా తీర్చిదిద్దుకోవచ్చు. కాబట్టి ఇద్దరు చదువుకొని ఉండాలా, ఇద్దరు జాబ్ చేయాలని రూల్ లేదండి.
ఫస్ట్ నేను కూడా అనుకున్నాను అట్లాగే, నాకు వచ్చే కోడలు జాబ్ చేయాలి, నా అల్లుడు చేయాలి, మా కూతురు చేయాలి అని అనుకున్నాం. కానీ వాళ్ళు ఈరోజు ఏ రకంగా అయినా సరే బ్రహ్మాండంగా ఉన్నారండి. నేను అనుకున్న దానికన్నా బాగున్నారు. కాబట్టి ఇప్పుడైతే నేను ఆ దాన్ని వదిలేసానండి. చదువుకునే ఉండాలి, చదువు అయితే చదువుకోవాలి, జాబే చేయాలి అనే మాటని వదిలేశానండి. ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అంటారు. కాకపోతే మనం ఒక్కటేనండి, నీతి నిజాయితీగా ఉండాలి, ఒకరికి సహాయం చేసే గుణంతో ఉండాలి. తర్వాత మనము ఎవరిని మోసం చేయకూడదు. ఇలాంటి ఎన్ని మంచి మంచి అలవాట్లు నెరవే చేశారంటే తప్పక కర్మ అంటారు కదండి, ఆ కర్మ తిరిగి మనకు వస్తుంది. ఎందుకంటే మనం చేసిన మంచే మనకు తిరిగి వస్తుంది, మనం చేసిన చెడే మనకి తిరిగి వస్తుంది. అందుకని ఎవరిని ద్వేషించకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, అందరితో బాగుండాలి, అందరు మన వాళ్ళే అనుకోవాలి. మా వారు ప్రాన్స్ కల్చర్ అంటే రొయ్యలు వ్యాపారం చేసేటప్పుడు, అంటే రొయ్యలు గుంటలు ఉంటాయి కదండి, అది చేసేటప్పుడు మేము ఒక దగ్గర అంటే విలేజ్లో ఉన్నాము. అప్పుడు పిల్లల్ని స్కూల్లో వేయలేదు కదా, అప్పుడు విలేజ్లో ఉన్నాము. ఆ ఇంట్లో ఒక అవ్వ ఉండేది. ఆ అవ్వ ఏమి వాళ్ళ కోడలు కానీ కొడుకు కానీ వాళ్ళు ఎవరైనా ఏమన్నా తినడానికి పెడితే నాకు తెచ్చి అమ్మ తినుమ్మ కుసుమమ్మ అని ఇచ్చేవాళ్ళు. ఏమంటారంటే, అవ్వ నువ్వు తిను నాకెందుకు అని నేనంటే, ఆ నాలుగు దాటితే నరకంలో పోద్దమ్మా అని అనేది. నిజంగా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా నేను మరవనండి ఆ మాటని. ఎందుకంటే ఏదైనా మనం తినేది మనం తినేస్తే నరకంలోకి వెళ్ళిపోయినట్టే. ఈ నాలుక జిహ్వ చాపల్యం అంటారు. ఈ నాలుక తగిలినంత వరకే ఆ సుఖం అండి, ఆ తర్వాత లోపలికి పోయిందంటే ఏది ఉండదు. కాబట్టి మన పర అనే భేదాలు లేకుండా అందరినీ మనం చూసుకున్నామంటే మనల్ని ఆ భగవంతుడి పైన భగవంతుడే చూస్తాడు అని నా ఉద్దేశం అండి. మీకు నా ఉద్దేశం కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి.